హనుమంతుడికి సంకెళ్లు ఎందుకుంటాయంటే దేశవ్యాప్తంగా వందల సంఖ్యలో హనుమాన్ ఆలయం అంటేనే అన్నిటిలోకి భిన్నంగా కనిపించే ఒడిశాలోని పూరీలో ఉన్న bhedi Hanuman మందిరం. ఈ ఆలయంలో స్వామిని సంకెళ్లతో బంధించి ఉంచుతారు. బేడీ అంటేనే సంకెళ్ళు అని అర్థం. ఈ క్షేత్రంలోని చక్రతీర్థంలో కొలువైన ఉన్న ఈ స్వామిని ఇలా బందీగా ఎందుకు ఉంచుతారంటే పూరిలోని సముద్రం పోటెత్తి ఆ నీరు ఊళ్ళోకి ప్రవేశించకుండా కాపలా కాయమంటూ స్వయంగా జగన్నాథుడే హనుమంతుడికి ఆసేది ఆదేశించాడంట. ఆంజనేయుడు దానికి అంగీకరించి ఈ ప్రాంతంలో స్వయంభువంగా కొలువుదీరారంట. అయితే ఓసారి స్వామి జగన్నాథుడిని విన్నపించకుండా అయోధ్యకు వెళ్ళాడంట. ఆ సమయంలో పూరీ పట్టణంలోకి సముద్రపు నీరు వచ్చిందంట. దీనికి గ్రహించిన జగన్నాథుడు హనుమాన్ తిరిగి వచ్చాక మరోసారి అక్కడికి వెళ్లకుండా ఇనుప గొలుసులతో స్వామిని కట్టేయడంతో అప్పటి నుంచి హనుమంతుడు బందీగా ఉండిపోయాడని అంటారు అర్చకులు. ఆ తర్వాత ఎప్పుడూ సముద్రపు నీరు ఊళ్ళోకి ప్రవేశించలేదు అని అంటారు. ఆ చేతిలో గద, మరో చేతిలో లడ్డూతో దర్శనమిచ్చే బేడీ హనుమాన్కి హనుమాన్ జయంతిగా రామనవమి సందర్భంగా విశేషమైన పూజల్ని నిర్వహిస్తారు.